Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉంటాయి. అయితే మనకు ఆ విషయాలు తెలియక మనం వాటిని పెద్దగా పట్టించుకోము. కానీ ఇప్పుడు చెప్పే ఈ ఆకులలో ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ ఆకు వేప ఆకు. పల్లెటూర్లలో వేప ఆకును ఎక్కువగా వాడుతూ ఉంటారు. వేపాకుల్లో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకులను లేతగా ఉన్న చిన్న ఆకులను నాలుగు లేదా ఐదు తీసుకుని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు, లేదంటే అలానే పరగడుపున నమిలి మింగవచ్చు. ఈ విధంగా నమలటం వలన సీజన్ మారినప్పుడు వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలు వంటి సమస్యలు ఏమీ లేకుండా శరీరానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. వీటిలో యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటమే కాకుండా శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపి శరీరాన్ని లోపల నుంచి శుభ్రం చేస్తుంది. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేసి కడుపు తేలికగా ఉండేలా చేస్తుంది. అలాగే నులి పురుగుల సమస్యను తగ్గిస్తుంది. అంతేకాకుండా డిటాక్సిఫైయింగ్ లక్షణాలు ఉండటం వల్ల కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. చర్మం యవ్వనంగా, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. షుగర్ వ్యాధి అంటే డయాబెటీస్తో బాధపడే వారికి కూడా vepa aakulu సంజీవని లాంటివని చెప్పవచ్చు. ఉదయం వేపాకులు నమిలినా లేదా వేపాకుల నీటిని తాగినా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇది క్లోమాన్ని ఉత్తేజపరిచి ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. ఇక నోటి ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేసి చిగుళ్ళ వాపు, రక్తస్రావం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేయటమే కాకుండా నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది. కాబట్టి ఉదయం పరగడుపున వేపాకులు నమిలినా లేదంటే వేపాకుల నీటిని తాగినా మంచి ప్రయోజనం కనబడుతుంది. క్రమం తప్పకుండా తీసుకుంటే ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కాబట్టి తీసుకోండి. అంతేకాకుండా గర్భధారణ సమయంలో ఉన్నప్పుడు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి మాత్రమే ఈ ఆకులను తీసుకోవాలి. వేపాకులు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం మరో ఆకు మారేడు ఆకు గురించి తెలుసుకుందాం. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ ఆకు చాలా ప్రయోజనాలను కలిగి ఉంది. మనలో చాలామందికి దేవునికి సమర్పించే ఆకుగా మాత్రమే తెలుసు. కానీ ఈ ఆకులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ఎన్నో రకాలుగా మనకు సహాయపడుతుంది. అయితే మనలో చాలామందికి ఈ విషయం తెలీదు. మారేడు ఆకు జీర్ణ ప్రక్రియ బాగా సాగటానికి సహాయపడి మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అలాగే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నయం చేస్తుంది. ఈ మారేడు ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవాలి. అవసరం అనుకుంటే కాస్త తేనె కలుపుకోవచ్చు. కాకపోతే తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. దీనిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియ రేటును మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా శరీరానికి చలవను కలిగిస్తుంది. విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఎముకలను బలంగా చేసి కీళ్ళ నొప్పులు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన ఎన్నో రకాల సమస్యలను తగ్గిస్తుంది. డయేరియా వంటి సమస్యలను తగ్గిస్తుంది. మారేడు ఆకులను నూరి అల్లం రసంలో కలిపి గోరువెచ్చని నీటిలో ఈ మిశ్రమాన్ని కలిపి తీసుకుంటే రక్త సంబంధిత ఇన్ఫెక్షన్స్ నయం అవుతాయి. మారేడు ఆకులు నేరుగా తినటం కష్టంగా ఉంటుంది కాబట్టి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే సరిపోతుంది. కాబట్టి ఈ మారేడు ఆకులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మారేడు ఆకులు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మారేడాకుల్లో ఉన్న పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మారేడు ఆకులను ఉపయోగించండి. ఒకవేళ మీకు దగ్గరలో దొరకకపోయినా మారేడు ఆకుల పొడి లభ్యమవుతుంది. ఆ పొడినైనా మనం వాడవచ్చు. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న మొక్కలను ఉపయోగించుకుంటే ఎన్నో సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇక ఆ తర్వాత తులసి. తులసి మొక్కను మనం ప్రతిరోజు పూజిస్తూ ఉంటాం. అలాగే తులసిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం రెగ్యులర్గా నాలుగు లేదా ఐదు తులసి ఆకులను ప్రతిరోజు తప్పనిసరిగా తీసుకోవాలి. దాదాపుగా ప్రతి ఇంటిలోనూ తులసి మొక్క ఉంటుంది. ఇది సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచడంలోనూ, ఒత్తిడిని తగ్గించడంలోనూ, జీర్ణ ప్రక్రియ వేగంగా చేయటంలోనూ, శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలోనూ చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ బారి నుంచి మన శరీరాన్ని కాపాడుతుంది. అలాగే సీజన్ మారినప్పుడు వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలను తగ్గిస్తుంది. శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ చికిత్సలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడి అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా తులసిలో ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించే సమ్మేళనాలు సమృద్ధిగా ఉండటం వలన ఉదయం పరగడుపున నాలుగు లేదా ఐదు ఆకులను నమిలి మింగవచ్చు, లేదంటే ఆ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. తులసి ఆకుల్లో యుజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారిలో కొలెస్ట్రాల్ స్థాయిలు చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకోవాలంటే ఇటువంటి ఆకులను తప్పనిసరిగా ఆహారంలో భాగంగా చేసుకోవాలి. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వల్ల నోటి దుర్వాసన తగ్గించడంలో సహాయపడటమే కాకుండా దంత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలను తగ్గించి మానసిక పరిస్థితి మెరుగుపడేలా చేస్తుంది. శరీరంలో విషాలను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి తులసి ఆకులను తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక పారిజాతం ఆకులు. ఒకప్పుడు పారిజాతం చెట్టు చాలా అరుదుగా ఇంట్లో పెంచుకునేవారు. కానీ ప్రస్తుతం చాలామంది పారిజాతం చెట్టును ఇంటిలో పెంచుకుంటున్నారు. పారిజాతం చెట్టులో పువ్వులు, ఆకులు, కాండం, వేరు ఇలా అన్నీ కూడా మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా పారిజాతమును వాడుతూ ఉంటారు. పారిజాతం అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. పారిజాతంలో యాంటీపైరటిక్ లక్షణాలు ఉండటం వలన జ్వరం నుండి ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. మూడు లేదా నాలుగు ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి ఉదయం పరగడుపున తాగాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఎన్నో రకాల సమస్యలకు తగ్గించవచ్చు. సీజన్ మారుతుంది, వానలు వస్తున్నాయి. ఈ సమయంలో దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటివి వచ్చేస్తూ ఉంటాయి. వీటిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా పారిజాతం ఆకులు కీళ్ళ నొప్పులు ఉన్నవారికి చాలా బాగా సహాయపడతాయి. ఈ ఆకును కషాయంగా తీసుకోవచ్చు, లేదంటే ఈ ఆకును నూరి నొప్పులు ఉన్న ప్రదేశంలో రాయవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలు మరియు మొటిమల తాలూకు నల్లని మచ్చలు తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది.
ఈ ఆకులను పేస్ట్గా చేసి ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అంతేకాకుండా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. మనం తయారు చేసుకున్న నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి గంట అయ్యాక తేలికపాటి షాంపూతో లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుంది. కాబట్టి మనం ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆకులను గురించి తెలుసుకుని వాటిని వాడి వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను పొందడానికి ప్రయత్నం చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.